Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. అందరికీ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి శారీ కట్టుకోవాలి, చాలా బాగా అలంకరణ చేయాలని అందరికీ ఉంటుంది. కాకపోతే పనుల వల్ల, హెల్ప్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల మనం కొన్ని చేయాలనుకున్నవి చేయలేకపోతుంటాం. ఒక్కటే బ్లౌజ్ పీస్తో అమ్మవారికి శారీ కట్టినంత అందంగా రెడీ చేసుకోవచ్చు. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒక్కటే బ్లౌజ్ పీస్తో చాలా చక్కగా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారుగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా సింపుల్గా ఒక్కరోజు ముందే మనం బ్లౌజ్ పీస్ని ఈ విధంగా సెట్ చేసి పెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ డేకి మనకంత బర్డెన్ అయితే పడదు వర్క్ మీద. ఎందుకంటే మనం ఆ రోజు పూజ, అమ్మవారిని అలంకరణ చేయటంలో, అలాగే వంటలు చేయటంలో కొంచెం ఎంతైనా వరలక్ష్మి వ్రతం అంటే చాలా పనులు ఉంటాయి. దాని మూలాన మనకు ఎంతోమంది ఎన్నో చేయాలనుకుంటాం, కానీ పని ఒత్తిడి వల్ల కొన్ని స్కిప్ చేస్తూ ఉంటారు. ఇలా ఒక్కటే బ్లౌజ్ పీస్తో అమ్మవారికి చక్కగా అలంకరణ చేయండి. ఇలా నేనైతే ఒక్కటే బ్లౌజ్ పీస్ తీసేసుకొని ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసేసుకొని సేఫ్టీ పిన్నులు రెండు వైపులా పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ది దూరంగా నుండి చూపించాను కదా, బాగా మంచి క్లారిటీగా అర్థం కావాలంటే క్లోజప్లో దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా సింపుల్. ఇలా ఒకవైపు ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళిపోవడమే, చాలా ఈజీ అన్నమాట. ఇట్లా చేసేసి ఇంకా సేఫ్టీ పిన్నులు పెట్టుకోవాలి. ఎంతోమంది ఎన్నో అనుకుంటారు, మనకు హెల్ప్ చేసే వాళ్ళు లేకపోవడం వల్ల, ఒక్కరమే అన్నీ చేసుకోవడం వల్ల మనం అనుకుంటాము, అయ్యో మనం కూడా ఇలా చేసుకుంటే బాగుండేది. కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు అమ్మవారి ఫేస్ని పెట్టి చాలామంది చక్కగా చేసుకుంటున్నారు. అయితే శారీ కట్టే అందరికీ కట్టడం అయితే శారీ రాదు కదా. ఇట్లా శారీ కట్టలేని వాళ్ళు ఒక్కటే బ్లౌజ్ పీస్తో సింపుల్గా చేసేసుకోండి. ఇది సింపుల్గా ఉన్నా సరే చాలా బాగుంటుంది. నేను ఇట్లయితే 4 ఇయర్స్ నుంచి నేను ఇలాగే చేస్తున్నాను. అమ్మవారి ఫేస్ తీసుకున్నప్పటి నుంచి నేను ఇలాగే చేస్తున్నాను. ఇప్పుడైతే రెండు వైపులా మంచిగా సెట్ చేసేసుకొని సేఫ్టీ పిన్నులు పెట్టేసుకుంటున్నాను. ఇది గురువారం నైట్ చేసుకున్నారనుకో, మనకు శుక్రవారం పొద్దున మంచిగా అమ్మవారి కలశంతో అలంకరణ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ పీస్ ఈజీగా చుట్టేయచ్చు. ఎంత సింపుల్ అంటే ఇంత సింపుల్ అని మీకు అనిపిస్తుంది చూడండి. ఇలా ఇలా సేఫ్టీ పిన్నులు పెట్టుకున్న నెక్స్ట్ డేకి ఇంకా మనకు చాలా ఈజీ అయిపోతుంది పని అయితే. ఈ విధంగా సెట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అసలు మనకు ఆ రోజున్న హడావిడి అయితే అందరికి తెలిసిందే కదా. పొద్దున్నే పూజ చేసుకోవాలి, మళ్ళీ అన్ని పనులు కావాలి అని ఉంటుంది కదా. ఇప్పుడైతే ఇలా సెట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ అమ్మవారి కలసం ఏ విధంగా రెడీ చేసుకోవాలి. నేను ఒక ప్లేట్లో అయితే 3 గుప్పట్ల బియ్యం తీసేసుకొని ఇప్పుడు అమ్మవారి ఫేస్ని తీసేసుకున్నాను. ఒక కలశంలో వాటర్ పోసేసుకొని ఇందులోనే పసుపు, కుంకుమ, గంధము, ఒక రూపాయి కాయను, అక్షింతలు వేసుకోవాలి. ఇంకంతే, నేనైతే అంతే వేస్తాను.
వేసిన తర్వాత ఇందులో తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టుకోవచ్చు. నేనైతే తమలపాకులు పెట్టాను. అందులో వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇంకా తమలపాకులు పెట్టేసేసుకున్నాను. అయితే యాక్చువల్లీ మామిడాకు ఇట్లా గుత్తిగా ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇంకా మనం ముందైతే ఇక్కడ ఈ కొబ్బరికాయ కూడా మనం మంచిగా బొట్టు అలంకరణ చేసేసుకోవాలి. గంధంతో రాసి, గంధం రాసి అలంకరణ చేసిన తర్వాత ఇట్లా అమ్మవారి ఫేస్ని కట్టు ఇట్లా రెండు వైపులా థ్రెడ్ ఉంటుంది. ఆ థ్రెడ్తో ఇట్లా అమ్మవారిని కొబ్బరికాయ చుట్టూ కట్టేసి ఇప్పుడు ఈ కలశానికి నేను ఈ బ్లౌజ్ని ఎట్లా అలంకరణ చేస్తాను అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. మనం సెట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ ఏదైతే ఉందో ఇంకా ఇట్లా చుట్టేసాను. అటువైపు ఇటువైపు సేఫ్టీ పిన్నులు అలాగే ఉంచుకోవాలి. ఇక్కడ కూడా ఒక పిన్ అయితే అంటే రెండు కూడా సమానంగా చూసేసుకొని ఇక్కడైతే ఒక పిన్ను పెట్టుకోవాలి అమ్మవారి ఫేస్ ముందు. ఇక్కడ మనం ఇట్లా నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ మంచిగా సెట్ చేసేసుకొని ఆ కుర్చీలన్నీ ఫోల్డ్గా సెట్ చేసేసుకొని అక్కడ ఒక పిన్ను పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ తెలుసా, ఎంత అంటే అసలు ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పిన్ను ఇక్కడ పెట్టేసిన తర్వాత మనం కింద రెండు అటువైపు ఇటువైపు పిన్నులు పెట్టాము కదా, అవి తీసేయాలి. ఇంక ఇక్కడ పెట్టినవి తీసేసి ఇంకా ఇటువైపు చివర్లు అటువైపు చివర్లు వెనక్కి తీస్తే ఇంకా అమ్మవారికి చీర కట్టినంత అందంగా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది లుక్ అయితే. నాకైతే ఇలా అమ్మవారిని నేను జస్ట్ చూపించడానికి చేశాను కదా, తీయాలంటే అసలు మనసు రాలేదు. చాలా అందంగా అనిపించింది అమ్మవారు అయితే. ఇప్పుడు మనం ఈ రెండు వైపులు ఇట్లున్నాయి కదా చూడండి, ఈ విధంగా చక్కగా రెండు చూసారా ఎంత చక్కగా చీర కట్టినట్టు వచ్చినాయి కుర్చీలు కూడా, ఎంత బాగా అనిపించింది చూసారా, ఎంత సింపుల్ ఇదైతే. ఆ వెనకాలకి ఇప్పుడు ముందు పెట్టిన రెండు సేఫ్టీ పిన్నులు తీసేసి వెనకాలకి సెట్ చేసేసుకోవాలి. అలాగే ఇక్కడ అమ్మవారు మంచిగా కుర్చీలు కూడా మంచిగా ఫోల్డ్ సెట్ చేసేసుకొని తర్వాత అమ్మవారికి గంధము బొట్టు సమర్పించుకొని ఇంకా ఫ్లవర్స్ మాలతోనే అలంకరణ చేయాలి. ఇంకా ఆ రోజు నేను ఎలా చేస్తాను అనేది మీకు వరలక్ష్మి వ్రతం తర్వాత చూపిస్తాను. మన ఇంట్లో ఉన్న ఏదైనా నగలు ఉంటాయి కదా, అవి పాలల్లో కడిగిన తర్వాత అమ్మవారికి వేసుకోవాలి. మనం వేసుకుంటాం కదా అవి, వాటిని పాలల్లో ముంచి తీసి వాటర్లో కడిగేసి మళ్ళీ అమ్మవారికి ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూశారు కదా, ఇలా చేసిన తర్వాత నేను కొన్ని పూలతో అలంకరణ చేశాను. పూలమాల పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కొన్ని ఫ్లవర్స్తో అలంకరణ చేసేసి ఇంకా ఇంతే. ఇక నేను ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా కలసం పెట్టాను. ఆ కలసానికి అమ్మవారి ఫేస్ పెడుతున్నాను, అలాగే ఈ బ్లౌజ్ పీస్ కూడా కడుతున్నాను. ఇంకా ఇప్పుడు వేరే అమ్మవారికి చీర కట్టాలంటే మళ్ళీ వేరే కలసం కూడా పెడతారు కదా, నేను అలా కాదు, ఈ అమ్మవారి కలసానికే నేను మళ్ళీ అమ్మవారి ఇట్లా వెనకాల అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం ఉంటుంది కదా, ఆ చిత్రపటం ముందు పెడతాను నేను ఎప్పుడైనా సరే. నేను లాస్ట్ ఇయర్ ఎలా చేశాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఇలా ఇలా కట్టేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చో. మీరు కూడా పెద్దగా ఐరాణ పడకుండా సింపుల్గా చేసుకుంటారని అందుకే 2 డేస్ ముందు మీకోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారిని చూస్తే నా దిష్టి తగులుతుందని చెప్పేసి అమ్మవారికి ఇలా దిష్టి తీస్తున్నాను. వరాలు ఇవ్వవమ్మ వరలక్ష్మీదేవి తల్లని అడుగుతున్నాను. చూశారు కదా ఎంత సింపుల్గా అమ్మవారిని ఇట్టే రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా పండగ రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఒక బ్లౌజ్ పీస్తో ఇలా సింపుల్గా రెడీ చేసేసుకోండి. అమ్మవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరగా అయిపోతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతమందికి ఈ వీడియో సింపుల్గా నచ్చిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు అమ్మవారిని. ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతము. ఈ విధంగా అయితే అలంకరణ చేసుకొని అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలన్నీ ఇక్కడ సమర్పించాను. ఇట్లా సారే ఇట్లా మొత్తం అమ్మవారికి ఇలా చూశారు కదా, ఈ విధంగా చేసేసుకున్నాను. ఇప్పుడు కూడా ఇలాగే చేసేసుకుంటాను. ఇదంతా కూడా ఇప్పుడు ఇక్కడ అమ్మవారి డెకరేషన్లో ఉన్నది మాత్రం ఇదంతా కూడా లాస్ట్ ఇయర్ పూజ అన్నమాట. ఇలా నాకు పూజా మందిరం ఇలా ఉన్నా కూడా ఇంత చక్కగా ఇట్లా అంటే ఆ పూజా మందిరానికి తగ్గట్టు ఇలా చేసుకుంటాను. బయట చేసుకోకుండా అందులోనే చేసేసుకుంటాను. ఇంకా చూసారు కదా, నేను ప్రసాదాలకు కూడా పెద్ద హడావిడి పడకుండా మంచిగా సింపుల్గానే చేసేసుకుంటాను. అంత ఒత్తిడి పని ఎక్కువైందని ఫీల్ అవ్వను. ఎందుకంటే అన్నీ కూడా కొన్ని కొన్ని ముందు రోజే పనులు అన్నీ పూజకు సంబంధించిన అన్నీ వాష్ చేసి పెట్టుకోవడం, అన్నీ కూడా దేవుడి చిత్రపటాలు కూడా ముందు రోజే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచి స్నానం చేసి వంట చేసేటట్లే ఉండేటట్లు చూసుకుంటాను. ఇంకా ప్రసాదాలు అవన్నీ చేస్తాం కదా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా అనిపించింది. అయితే మొన్న మా మదరు వచ్చారనమాట. ఇంకా ఇంటికి వచ్చినప్పుడు ఇంకా శుక్రవారం ముందు వచ్చారు, శ్రావణ మాసంలో వచ్చారని చెప్పేసి ఈ విధంగా అయితే తాంబూలం ఇచ్చాను. మళ్ళీ వరలక్ష్మి వ్రతం వరకు ఉండరని చెప్పేసి మన ఇంటికి శ్రావణ మాసంలో ఏ ముత్తైదు వచ్చినా కూడా మనము ఇట్లా వాయనం ఇచ్చుకోవాలి ఏ రోజైనా సరే. ఇలా అయితే నేను గాజులు, పళ్ళు, ఒక్క ఖర్జూరం, 2 జాకెట్ ముక్కలు, ఇట్లా పసుపు కుంకుమ, కాళ్ళకు పెట్టే పసుపు వేరే అక్కడ కలిపి పెట్టాను. ఈ విధంగా అయితే ఇచ్చాను. అమ్మ అప్పటికప్పుడు వచ్చింది కాబట్టి ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఇస్తున్నాను. ముందైతే అమ్మకు బొట్టు సమర్పించిన తర్వాత కాళ్ళకు పసుపు రాసి ఆ తర్వాత తాంబూలం అయితే ఇచ్చాను. ఫస్ట్ టైం అనమాట అమ్మకి ఇవ్వడం. ఎందుకంటే ఎప్పుడు కూడా అంటే మామూలుగా చీర పెడతాం కానీ ఇట్లా పసుపు రాసి తాంబూలం ఇవ్వడం అయితే ఫస్ట్ టైం, ఎప్పుడు కూడా ఇవ్వలేదు. సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి ఇంక ఇట్లా ఇచ్చాను. మామూలుగా చీర పెడతాం కానీ ఇట్లా అంటే తాంబూలం లాగా ఎప్పుడు ఇవ్వలేదు. అంత ఐడియా కూడా నాకు ఎప్పుడు రాలేదు.
ఇంకా శ్రావణ మాసంలో వచ్చింది కదా, ఇంకా వెళ్ళే ముందు అయితే ఈ విధంగా అమ్మ కాళ్ళకి పసుపు రాసి ఇలా ఎవరైనా ఇంక ఇలాగే ఇస్తారు కదా ఈ శ్రావణ మాసంలో. మేమైతే ఇలా ఇస్తాము, మీరు ఎలా ఇస్తారు అనేది కామెంట్లో తెలియజేయండి. నిండారా పసుపు రాయాలి మంచిగా. మనము ఈ శ్రావణ మాసంలో ఎవ్వరు ముత్తైదులు మన ఇంటికి వచ్చిన వాళ్ళు చిన్ననా పెద్దనా అనుకోకుండా ప్రతి ఒక్కరికి కాళ్ళకు పసుపు రాసి ఇవ్వడం అనేది చాలా మంచిది. కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ పసుపు ఇట్లా మనకి ఇస్తారు అంతేగాని కాళ్ళకైతే చాలామంది రాయరు. కానీ అలా రాయటమే చాలా మంచిది. అమ్మకు రాసిన తర్వాత నేను రాస్తున్నాను. ఈవెన్ అయితే మా కింద పని వాళ్ళు వచ్చినా కూడా నేనైతే లాస్ట్ ఇయర్ వాళ్ళకు రాశాను. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చిన్న పెద్ద అని అస్సలు ఆలోచించకూడదు. మనము కాళ్ళకు పసుపు రాస్తే అంత మంచిది. వాళ్ళు ముత్తైదులు మన ఇంటికి వచ్చిరంటే ఖచ్చితంగా వాళ్ళని చాప వేసుకొని కూర్చోబెట్టి, లేదంటే చీరైనా పర్వాలేదు, అమ్మ కింద కూర్చోలేదు కాబట్టి నేను ఇలా పైన కూర్చోబెట్టి ఇచ్చాను. ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టి అమ్మ కొంగులో ఇట్లా ఇచ్చాను. అమ్మ దగ్గర నేను అక్షింతలు కూడా తీసుకున్నాను, అక్షింతలు వేయమని. అయితే అమ్మకు అట్లా చేతికి వేద్దాం అనుకున్నాను, కానీ అవి వీళ్ళు కొంచెం అట్లా డైరెక్ట్ వేసుకోలేరు, పైకి ఎక్కడం లేదు గాజులు. మళ్ళీ ఇచ్చిన వెంటనే ఇంకా గాజులు ఏమి డ్యామేజ్ అవ్వకూడదని ఇంకా జస్ట్ అలా వేసి తీశాను. చాలా బాగా అనిపించింది. మొదటిసారి ఈ సంవత్సరం నేను అమ్మకే ఇచ్చాను. ఇట్లా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అమ్మవారిని రెడీ చేయడం కానీ అమ్మకు తాంబూలు ఇవ్వడం కానీ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Please subscribe my channel, like my video. Information ఉందంటే తప్పకుండా వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. ఇదైతే చాలామందికి ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. Please support me friends. Thanks for watching.